వీళ్ళందరినీ వెనక తీసుకోండి. కిరణ్ నాయక్ గారు, వీళ్ళందరినీ కొంచెం వెనకకి తీసుకోండి, వెనకకి తీసుకోండి. ఇక్కడ నుండి సంఖ్య వస్తున్నది. నరేష్ గారు, నంది నరేష్ గారు, మీరందరినీ లోపలికి తీసుకొని మీరు వెనుక ఉండాలి, మీరు వెనుక ఉండాలి. అందరూ టీం వర్క్ చేయాలి. మీరు శ్రీధర్రావు గారు, కార్తీక్ రెడ్డి గారు, వాళ్ళందరినీ లోపల తీ- దయచేసి ఇక్కడ కిరణ్ నాయక్ గారు, అఖిల్ గారు, వీళ్ళందరినీ లోపల తీసుకోవాలి. ఆ ఆటో ఎవరిదో, ట్రాలీ ఎవరిది, ఆ ట్రాలీ ఎవరిదో అది కొంచెం ముందుకు పెట్టాలి. దయచేసి వీళ్ళు కొంచెం వెనకకి జరగాలి. ఒక పది నిమిషాలు జరగాలి. నంది నరేష్ గారు, మీరు ముందుకు తీసుకోండి. నరేష్ గారు, అందరినీ లోపల తీసుకోండి.
బండి సంజయ్
కిరణ్ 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 నాయక్, ఎవరిని పోనీయద్దు, ఎవరు పోవద్దు. కిరణ్ నాయక్,
సిరిసిల్ల ప్రజలు కదిలి హారతి పట్టే అన్న బండి సంజయ్ అన్న హారతి పట్టే అన్న బండి సంజయ్ అన్న మీ
నరేష్, ఎల్లారెడ్డిపేట నరేష్, ఎవరిని పోనీయద్దు.
మన సంజయ్ అన్న.
జై బీజేపీ!
జై బీజేపీ!
బండి సంజయ్ అన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
ముందుకు తీసుకోవాలి. నంది నరేష్ గారు, మీరందరినీ ముందుకు తీసుకోవాలి దయచేసి. ఇక్కడ తాజ్ హోటల్ ముంగట ఉన్న వారు కూడా అందరినీ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరందరూ ఐదు నిమిషాల్లో బండి సంజయ్ కుమార్ బండి సంజయ్ కుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు మున్సిపల్ ఎన్నికల్లో
మాటిస్తే తప్పని మన సంజయ్ అన్నరా, మాటిస్తే తప్పని మన సంజయ్ అన్నరా.
బండి సంజయ్ కుమార్ గారు వేదిక మీదకి వస్తున్నారు. దయచేసి నాయకులు, కార్యకర్తలందరూ పూలమాల వేస్తారు. పూలమాల వేసిన తర్వాత సభ వేదిక మీదకి వస్తారు. దయచేసి ఈ వేదిక మీద ఉన్న అబ్- బయటికి కిందికి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి బండి సంజయ్ కుమార్ గారు ప్రప్రథమంగా దండే అంబేద్కర్ గారికి దండేస్తారు. అది కొట్టకండి. ఆ వేదిక మీద ఉన్న అభ్యర్థులు కాక ఎవరైనా కిందికి దిగాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ దయచేసి కిందికి దిగాలి. ఓన్లీ అభ్యర్థులు ఉండాలి. మీరందరూ ఓన్లీ అభ్యర్థులే ఉండాలి. వారు వేదిక మీదకి వస్తున్నారు. భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి.
జై!
బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
జై! జై!
అందరు ఇంకా జరగండి, అందరు ఇంకా జరగండి, అందరు ఇంకా జరగండి. అన్న, దయచేసి అభ్యర్థులు కాక మిగతా వాళ్ళందరూ పక్క జరగాల. దయచేసి ఒక సైడ్ కూడా అబ్బా. మాతాకి.
అరే బాబాయ్, అందరు పక్క జరగాలి, అందరు పక్క జరగాల, ప్రజలు అందరు దయచేసి వెనకకు జరగాల. ముప్పై తొమ్మిది వాళ్ళ అభ్యర్థులు మాత్రమే ఇక్కడ ఉండాలా. దయచేసి దయచేసి అభ్యర్థులు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమంలో సిరిసిల్ల ప్రజానీకాన్ని ఈ మున్సిపల్ యొక్క అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మనందరికీ ఈ ఈసారి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. అభివృద్ధి అంటే ఏందో చేసి చూపెడతామనే లక్ష్యంగా ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాలు చేయాలన్నా, ఇంటిని నిర్మించుకోవాలన్నా ఏ పర్మిషన్ తీసుకునే వాళ్ళను పర్మిషన్ తీసుకునే వాళ్ళను ఆటంకాలు పెట్టి వాళ్ళందరినీ సెటిల్మెంట్ కింద డబ్బులు మేము అభివృద్ధి చేసే పరిస్థితుల్లో లేమన్నారు కనుక వీటన్నింటినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా బండి.
అన్నోళ్ళు రెండు చేతులు పైకి గిట్ల గిట్ల అనాల పువ్వు. చేతులు ఉండాలని చేతులు ఉండాలి, చేతులు నేను అనుకోని పువ్వు గిట్ల గట్ట చేతులు పైకి రాదు. అయ్యా ఏం గుర్తు, ఏం గుర్తు? వీళ్ళు అంటే పైసలు రావు మీకు అని గట్టిగా ఏం గుర్తు? మీరు చేతులు ఎత్తి అన్నారనుకో మీ మొత్తం నాకు వస్తాయి. వాళ్ళ ఇట్లా అన్నారనుకో మీరు ఇంటికి పోయేసరికి మీ బీరువాల త్రిజోల తీసి తిట్టుకున్నారు వట్టి అంటున్నాను నేను మళ్ళీ, అంతేనా కదా? ఖచ్చితంగా ఏం గుర్తు, ఏం గుర్తు? ఒక్కసారి ఎవ్వరు చేతులు దించకుండా ఒక్క నిమిషం పెట్టి పైకెత్తారు. అందరి చేతులు పైకెత్తి ఏం గుర్తు, ఏం గుర్తు? మరి ఇంత మంచిగా తెలుసు మా వాళ్ళు జెండా పట్టుకొని కెమెరాల కంటగా గిట్ల గిట్ల ఊపుతున్నారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. సకినాలు గట్టిగా తిన్నట్టున్నారు, అందుకే గట్టిగా అంటున్నారు. ఉన్నాయి అక్క సకినాలు? ఏ నెల్లూరులో పాటు ఉంటుంది. ఇది ఒకప్పుడు ఉండే సంక్రాంతి అంటే. అంతకుముందు సంక్రాంతి అంటే ఇంట్లో మొత్తం పిండి దంచుతుంటే పక్కింటి సౌండ్ వస్తే వదనమ్మా వదనమ్మా సకినాలు చేస్తున్నావా అంటారు. ఆ గల్లీలో అందరు కలిసి ఒక్కింట సకినాలు రోజు రోజు సకినాలు చేస్తారు. ఇప్పుడు సకినాలు చేసుడు బంద్ చేసి కొట్టుకొస్తాను. ఎప్పుడు పడితే సకినాలు బయట వస్తున్నాయి. ఆ సంక్రాంతి పండుగకు విలువ లేకుండా అయిపోయింది. అందుకే ఇక ముగ్గులు వేసుకున్న బంద్ చేస్తారని చెప్పి ముగ్గుల పోటీలు పెడుతున్నారు. మా అక్క చెప్పిన ఈసారి ముగ్గుల పోటీలు బంద్ చేయాలి, సకినాల పోటీలు పెట్టు అని చెప్పిన. ఇక అవునా కదా? ఎన్నికలు ఎప్పుడున్నాయక్క? ఎన్నికలు ఎప్పుడున్నాయి? ఎప్పుడున్నాయి? మీ మొగోళ్ళు అనద్దు, మా అక్క అంటారు, మీ తప్ప ఎప్పుడున్నాయక్క ఎన్నికలు? ఎప్పుడున్నాయన్నా ఎన్నికలు? ఏ పదకొండు? మీరు మర్చిపోయి వచ్చే నెల పదకొండు అంటారనుకో మా వాళ్ళ కుప్ప జరుగుతుంది.
ఈ నెల పదకొండే. ఎప్పుడు పోతారు ఓటేయడానికి? ఎప్పుడు పోతారు అంటే బ్యూటీ పార్లర్ తయారైపోయారు. కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు దొంగలు. మీరు వేసరికి మీ ఓట్లు గుద్దుకుంటారు, కథ మన బతుకు బర్బాద్ అవుతుంది. అవునా కదా? పైసలు ఇస్తుర్రా? ఇస్తుర్రా? ఇట్లా సాధిస్తారు. ఇప్పుడు నేను చచ్చిపోయినా కదా, నేను చచ్చిపోయినా గ్యారంటీ రేపు నుంచి ఇక్కడ పెట్టినారు కదా, అడ్డా ఇక్కడనే పెట్టినారు. మాకు భయపడి మాకు భయపడి ఇక్కడనే అడ్డ పెట్టి ఓటుకు ఐదు వేలు ఇస్తా అని చెప్పి కేసీఆర్ కొడుకు ఇక్కడనే చూసుకుంటున్నాడు. తీసుకొని పక్క పెడితే మన పైసలే అవి, పక్క తీసుకోవాలి. అవునా కదా? గుద్దులు మాత్రం అటు గుద్ది అనుకో, వేస్తారా కట్టు వేస్తారా? అదే దొక్క కొరికి చంపుతున్నాను నన్ను. ఇప్పుడు ఎందుకు వేయాలో ఓటు అలాగే చెప్తాను. ఇప్పుడు ఓటు ఎందుకు వేయాలి? ఇంతకుముందు సరే నాకు ఓటేసారు, నాకు ఎంపీ ఓటేసారు, నేను నిధులు పట్టుకొస్తున్నా, ఓకే దాన్ని ఏమన్నా చెప్తాను, లెక్క అంతా చెప్తాను నేను, లెక్క అంతా రాసుకొస్తా చెప్తాను నేను. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకు మొన్నటిదాకా ఓటేసి మున్సిపల్ కౌన్సిలర్కి గెలిపించారు. ఏమన్నా సిరిసిల్లలో మీకు సమస్యలు మారినాయా? మారినాయా? వర్షం పడితే వర్షం పడితే ఆ శాంతినగరు, శ్రీనగర్ కాలనీ అవన్నీ కూడా, ప్రగతి నగర్ అవన్నీ కూడా వర్షం వస్తే మొత్తం మునిగిపోతుంది. మునిగిపోతుందా? మునిగిపోతుందా? ఆ వాన మునిగిపోయి పక్క పెట్టు, సాక్షాత్తు కలెక్టరేటే మునిగిపోయింది. కలెక్టరేట్ మునిగిపోతుంది అక్క, ఇల్లు మునిగిపోతుంది అంటే ఎప్పుడో కట్నం అయిపోయాయి. ఇక కలెక్టరేట్ మొన్న మొన్న కట్టిన కలెక్టరేట్ మునిగిపోతే పాపం ఆ కలెక్టర్ సాబ్ ఏం చేసిందంటే, అరే కలెక్టర్ మునిగిపోయింది కదా, పోవడానికి దారి లేదని చెప్పి ఒక ట్రాక్టర్లో వేడు. అది ఆ టీవీ వాడు చూపెట్టిందట. చూపెట్టిన బిడ్డ, నువ్వు నేను కలెక్టరేట్ కడితే నీళ్ళలో మునుక్కుంటూ పోవాలి కానీ ట్రాక్టర్లో పోతావు అని చెప్పి అదే కలెక్టర్ తీసి పడేసాడు. ఆ కలెక్టర్ మునుక్కుంటూ పోవాలట. ఇలా కొత్త చెరువు ఉన్నది, కొత్త చెరువు పూడిక తీయలే, దానిలో పెద్ద ఐలాండ్ కడితే ఆ కొత్త చెరువుల నీళ్ళన్నీ సిరిసిల్లను మొత్తం ముంచునే ముంచులేవా? ముంచునే ముంచులేవా?